Hi friends, welcome to soujanyakiran vlogs. మార్చి 6 మా పెళ్లి రోజు అండి. కరెక్ట్గా 25 ఇయర్స్ అయింది. dilshuknagar సాయిబాబా గుడికి వచ్చాము. ఈ dilshuknagarలోని సాయిబాబా విగ్రహం చూస్తుంటే సేమ్ షిరిడీలోని సాయిబాబా విగ్రహం చూసినట్టే ఉంటుంది. అందుకే దీన్ని దక్షిణ షిరిడిగా అంటారు. మార్చి 6 మా పెళ్లి రోజు కాబట్టి మార్నింగ్ 10:30 కల్లా సాయిబాబా టెంపుల్ చేరుకున్నాము. ఈ సాయిబాబా టెంపుల్కి చాలాసార్లు వచ్చామండి. dilshuknagarలోని సాయిబాబా టెంపుల్ మనకి షిరిడీలోని సాయిబాబా టెంపుల్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. ఈ సాయిబాబాకి సంబంధించిన హారతులు కానీ అభిషేకాలు కానీ సేమ్ యాజ్ it ఈస్గా షిరిడీలో ఎలా జరుగుతాయో ఈ dilshuknagarలోని సాయిబాబా టెంపుల్లో జరుగుతాయి. అందుకే ఈ టెంపుల్ని దక్షిణ షిరిడి అంటారు. ఈరోజు గురువారం అండి, కొంచెం క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. ఈ టెంపుల్ ముందు నుంచి పోయేవాళ్ళు వచ్చేవాళ్ళు ఖచ్చితంగా సాయిబాబా విగ్రహం ముందు ఆపి దండం పెట్టుకొని వెళ్తుంటారు. అది ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు ఈ టెంపుల్లో. ఈ టెంపుల్ ఎదురుగానే ఈ చేతులు కాళ్ళు కడుక్కోవడం, పాదరక్షలు ఉంచడం, అదేవిధంగా టెంకాయలు తీసుకోవడం, ప్రసాదాలు తీసుకోవడం అన్నీ ముందు వైపునే ఉంటాయి. సో ఖచ్చితంగా లోపలికి వెళ్ళాలంటే ఈ టెంకాయ తీసుకొని ముందు వైపు అర్చన టికెట్ అమ్ముతుంటారు. అర్చన టికెట్ కావాలనుకున్న వాళ్ళు అర్చన టికెట్ కొనుక్కొని లోపలికి పోవచ్చు. అర్చన వల్ల మనకి మన పేరు గోత్రనామాలతో పూజ చేస్తారు. ఈ సాయిబాబా టెంపుల్ గురించి చెప్పుకోవాలంటే ఈ టెంపుల్ 1983లో నిర్మించారు. 88లో సాయిబాబా విగ్రహం ఉంచారు. ఇంకా అప్పటి నుంచి స్వామివారికి సేమ్ షిరిడీలో లాగా అన్ని హారతులు, అదేవిధంగా అభిషేకాలు మార్నింగ్ 5:36 నుంచి స్టార్ట్ అయ్యి 8:39 వరకు జరుగుతుంటాయి. ప్రతిరోజు అన్నదానం జరుగుతుంటుంది. సో అన్నదానానికి విరాళాలు ఇచ్చుకోవచ్చు మనము. మేము అర్చన టికెట్ తీసుకొని లోపలికి వెళ్తున్నాము. సో అర్చన టికెట్ తీసుకున్న వాళ్ళు డైరెక్ట్గా స్వామివారి ముందు నిలబడి మనం అర్చన చేయించుకోవచ్చు గోత్రనామాలతో. గుడిలోకి వెళ్ళంగానే ఎడమవైపున మనకి ధుని కనిపిస్తుంది, స్వామివారి ధుని. ఆ ధునిని కూడా దర్శించుకోవచ్చు. బయట వైపు ప్రసాదాలు అమ్ముతున్నారండి. కావాల్సిన వాళ్ళు ప్రసాదాలు కొనుక్కోవచ్చు. సో ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములండి. మా సౌజన్యకిరణ్ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. Thank you very much.